మనం ఇప్పుడు ఈ క్రింద ఇచ్చిన చిత్రములో ఉన్న కిరణములను గుర్తించాలి. కిరణము ఒక బిందువు నుండి బయలుదేరి నిర్దేశిత దశలో అనంతం సాగుతూ పోతుంది. ఒక కిరణం కనుక్కోవాలంటే లేదా తెలుసుకోవాలంటే అది ఏ బిందువు నుండి మొదలవుతుందో చూడాలి. ఆ బిందువుని మనం ఎక్స్ అనుకుందాం. మనకి మరి ఒక బిందువు కావాలి. ఆ బిందువు కిరణం మీద ఉండాలి. ఈ కిరణము అలా అనంతంగా వెళుతూ ఉన్నది. ఆ బిందువును వై అనుకుందాం. కిరణమును XY అందాం. XY కిరణము ఎక్స్ అనే బిందువు వద్ద మొదలై వై అనే బిందువు మీదుగా వెళుతూ ఉంది. వైని దాటి కూడా వెళుతూనే ఉంది. అలా అలా అనంతంగా వెళుతూనే ఉంది. మనకి రెండో బిందువు తెలిస్తేనే ఆ కిరణం ఏ దిశలో వెళుతుందో చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ చిత్రంలో ఉన్న అన్ని కిరణములను గుర్తించుదామా? సరేనా? మనం ఎక్కడ నుండి అయినా మొదలు పెట్టవచ్చు. ఈ జే అనే బిందువు నుండి మొదలు పెడదామా? జే నుండి జేహెచ్ అనే రేఖాఖండము అలా వెళుతూ హెచ్ని దాటి వెళుతూనే ఉంది. కిరణము జేహెచ్ జే నుండి మొదలై హెచ్ని దాటుకొని వెళుతూనే ఉంది. ఇప్పుడు మనం హెచ్ దగ్గరికి వస్తే హెచ్జే అనే కిరణము లేదు. ఎందుకంటే ఆ రేఖ హెచ్ నుండి మొదలై జే దగ్గర ముగిసింది కాబట్టి. జే దాటిపోవడం లేదు కదా, అందువల్ల హెచ్జే అనే కిరణము లేదు. హెచ్ అనేది కిరణం కాదు, అది ఒక బిందువు మాత్రమే. ఒక బిందువుతో అది కిరణం అనలేము. ఇప్పుడు ఈ చిత్రములో జేహెచ్ అనున్నది ఒక కిరణం అని తెలిసింది. మిగతా బిందువుల్ని చూద్దామా? సి బిందువు తీసుకుంటే సి బిందువు తర్వాత వేరే ఏ బిందువు లేదు. కిరణం అని అనడానికి సిఈ అనున్నది ఒక కిరణం అనవచ్చు. ఎందుకంటే సి నుండి మొదలై ఈ నుండి వెళుతూ అలా అనంతంగా వెళుతూనే ఉంది. ఇదే విధముగా ఒక కిరణం నుండి మొదలై ఎఫ్ నుండి వెళుచూ అలా అనంతముగా వెళుతూనే ఉంది. సిఈ మరియు సిఎఫ్ అనేవి రెండు ఒకే కిరణములు. ఎఫ్ అనే బిందువు సిఈ అనే కిరణం మీద, ఈ అనే బిందువు సిఎఫ్ అనే కిరణం మీద ఉన్నాయి. కాబట్టి సిఈ, సిఎఫ్ అనేవి రెండు ఒకే కిరణములు. ఈ బిందువు నుండి ఇంకా ఏం చేయవచ్చో చూద్దామా? ఈ నుండి మొదలై సి నుండి వెళుతూ సిని దాటుకొని అలా అనంతంగా వెళుతూనే ఉన్నది. అప్పుడు ఈసీ అనేది ఒక కిరణము. ఈ నుండి మొదలై ఏ దిక్కుగా వెళుతూ ఏని దాటుచూ ఇంకా వెళుతూనే ఉంది. కాబట్టి ఈఏ అనున్నది ఒక కిరణం. ఈ నుండి మొదలై ఎఫ్ దిక్కుగా వెళుచూ ఎఫ్ని దాటుతూ ఇంకా వెళుతూనే ఉంది. కాబట్టి ఈఎఫ్ అనున్నది ఒక కిరణం. ఈఎఫ్ మరియు సిఎఫ్ రెండు వేరువేరు కిరణములు, ఎందుకంటే అవి వేరువేరు బిందువు నుండి మొదలవుతున్నాయి కాబట్టి. ఎఫ్ బిందువును చూద్దామా? ఎఫ్కి ఎడం వైపున వేరే బిందువు ఏమీ లేదు. కుడివైపున చూస్తే అక్కడ మనకి ఎఫ్ఈ అనే కిరణము కనిపిస్తుంది. ఎఫ్ నుండి మొదలై ఈ ద్వారా ఈని దాటుకొని వెళుతూనే ఉంది. ఎఫ్సి కిరణము కూడా ఉండవచ్చు. ఎఫ్ నుండి మొదలై సి ద్వారా సిని దాటుకొని వెళుతూ ఉంది. ఎఫ్సి అనేది ఎఫ్ఈ అనే దానితో సమానమవుతుంది. ఎఫ్ఈ మరియు ఎఫ్సి అనేవి సమాన కిరణములు, ఎందుకంటే ఎఫ్ అనే బిందువు ఎఫ్సి అనే కిరణం మీద ఉన్నది కాబట్టి.
మనం ఏ అనే బిందువు మీద మన దృష్టి పెట్టలేదు. ఒకవేళ AE అనే కిరణం ఉంది అనుకుంటే రేఖ ఈ బిందువు నుండి దాటి వెళ్ళడం లేదు. ఏ పైన వేరే బిందువేమీ లేదు. బిందువు లేదు కాబట్టి కిరణం లేదు. ఉన్న కిరణములు అన్నీ అక్కడ ఉన్న బిందువుల మీదే ఆధారపడి ఉన్నాయి. అక్కడ ఇంకొక బిందువు ఇచ్చి ఉంటే మనకి వేరే కిరణములు వస్తుండేవి. మొత్తానికి ఈ పటములో 6 కిరణములు ఉన్నాయి.